మావోయిస్ట్ అగ్రనేత వేణుగోపాల్ లొంగుబాటు. నేడో రేపో మహారాష్ట్ర సీఎం సమక్షంలో ముంబైలో లేదా గచ్చిరోలిలో లొంగుబాటు సభ. అభయ్తో పాటు 60 మంది మావోయిస్టులు సైతం. సిసిసి సభ్యుడు రూపేష్, ముగ్గురు డికేఎస్ జెడ్స్ సభ్యులు, మరో 10 మంది డివిజన్ కమిటీ సభ్యులు, ఇతర క్యాడర్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతోంది. అయితే మావోయిస్ట్ అగ్రనేత, ఆ పార్టీ పొలిటికల్ బ్యూరో సభ్యుడు Abhay alias Mallojula Venugopal alias Sona alias Bhupathi నేడో రేపో లొంగిపోనున్నట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ విషయం ఏంది అంటే, నాడున్న పరిస్థితులు నేడు లేవు. నాడు గ్రామీణ స్థాయిలో 1980 అనుకుంటా బహుశా 76, 80, 84, 90 మధ్యలో మావోయిస్టు ప్రభావం భారీగా ఉండే. పల్లెలలో డప్పులు కొడుతూ, గ్రామీణ ప్రాంతాలలో గజ్జల సౌండ్తోని పాటలు పాడుతూ ప్రజలందరినీ కూడా పూర్తిగా కూడా ఆ యొక్క పాటలతో ప్రభావితం చేస్తూ అడవి బాటలో పడుతూ అప్పుడున్న పరిస్థితులు కావచ్చు, అప్పుడున్న పరిస్థితులు ఏవైనా కానీ. ఈ రోజులలో యువతంతా కూడా అడవుల బాట పట్టే పరిస్థితి లేదు. సెల్ ఫోన్ వచ్చిన తర్వాత ఇంకా అటువైపు చూసే ఆలోచన లేదు. ఇంకొకటి ఏంటంటే అడవులలో పోరాటం చేస్తే ఏమొస్తుంది అనే ప్రశ్నలు ఉత్పన్నం అవుతున్నాయి. ఇంకొక రకంగా కూడా మనం చెప్తే ఈరోజు ఏ వ్యక్తి ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడో, తన యొక్క రహస్య గోప్యత ఏంది, తన చరిత్ర ఏంది అంటే మొబైళ్ళల్లో అంతా చిత్రీకరించబడుతుంది. మనం మాట్లాడే ఫోన్లు కావచ్చు, మనం చేసే చాట్స్ కావచ్చు, లేకపోతే మనం ఉపయోగించే మెయిల్స్ కావచ్చు, మనం పనిచేసే వ్యవస్థలో కావచ్చు, మొత్తం కూడా నిఘా నీడలో ఉన్నాం అనే విషయం చాలామందికి కూడా తెలుసు. తెలియదో నాకు తెలియదు, కానీ టెక్నాలజీని ఎంత ఉపయోగిస్తే అంత ఇరకాటంలో మనం పడతాం. సో మావోయిస్టులకు కూడా ఇప్పుడు వస్తున్న పరిస్థితులలో అడవులు కూడా అంతరించిపోతున్న పరిస్థితి, రిక్రూట్మెంట్ కూడా భారీగా లేని పరిస్థితి. దాంతోపాటు వాళ్ళు ఎంత పోరాటం చేసినా సానుభూతి ఆ ఒక్కరోజు లేదా మలతెల్లారు ఉంటుంది, కానీ ఆ తర్వాత కనిపించకపోవడం, ప్రజలలో చైతన్యం లేదు అని అంటలేం, ప్రజాక్షేత్రంలో చైతన్యం ఉంది. నేను చాలా సందర్భాలలో చెప్పినా, గతంలో కూడా చెప్పినా, చాలామంది కూడా నాకు ఫోన్ చేసేసి అట్లెట్ల మావోయిస్టులను ఏది ప్రజల్లోకి రాండి, జనజీవన స్రవంతిలోకి రాండి, ఎందుకు మీరు అట్లా మాట్లాడుతున్నారు అనేది ఇదే మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కావచ్చు, ఇతరత్ర కావచ్చు, నన్ను అడిగిన సందర్భాలు లేదా ఇతరత్ర కాల్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ నేనేమంటున్నానంటే నాడు తుపాకులు చెల్లినాయి, ఈరోజు అడవి బాటలో ఉన్న అన్నలను తప్పుపట్టట్లే, వాళ్ళ ఉద్యమాన్ని తప్పుపట్టట్లే, వాళ్ళ యొక్క ఆలోచనలు మనం తప్పుపట్టట్లే. కానీ సమాజంలో అంతకంటే ఎక్కువమైన నీచమైన పనులు జరుగుతున్నాయి. ఇక్కడ కల్తీ కల్లులు ఉన్నాయి. కల్తీ వ్యవస్థ ప్రతి చోట, ప్రతి చోట. ఆఖరికి మీ చేతిలో ఉన్న స్ప్రైటు, థమ్సపు, లేకపోతే మనం వాడే సబ్బులో, షాంపులో, లేకపోతే మనం తినే తినుబండారాల మీద ఎక్స్పైరీ డేట్లను కూడా తూడ్చేసి మళ్ళీ దాన్ని వేస్తున్న పరిస్థితులు వచ్చినాయి. కల్తీ ఎట్లా పెరిగిపోయింది. ఇంకొకటి ఏంటంటే కబ్జాలు, హత్యలు, మానభంగాలు, క్రైమ్ రేట్లు, ఇక్కడ పేదవాడు పేదవాడిగా మిగిలిపోతున్నాడు, ధనవంతుడు ధనవంతుగా మిగిలిపోతున్నాడు. అక్కడ కాదు పోరాటం, ఇక్కడ కావాలి అన్నది ప్రధానమైన అంశం. ఇక్కడ వీళ్ళు రావడం నిజంగా కూడా సంతోషకరం, వీళ్ళు లొంగిపోవడం ఇంకా కూడా చాలా సంతోషకరం. ఈ అంశాన్ని మనం స్వాగతించాల్సిన విషయం. ఎందుకంటే ఇప్పటి వరకు మనందరికీ తెలిసిన విషయమే, చాలా వరకు కూడా జరిగిన అంశాన్ని కూడా మనం చూసాం. ఒకసారి ఇది చూద్దాం. మావోయిస్టు పార్టీ అగ్రనేత, ఆ పార్టీ పొలిటికల్ బ్యూరో సభ్యుడు Abhay alias Mallojula Venugopal alias Sonu alias Bhupathi నేడో రేపో లొంగిపోతున్నట్లుగా విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ముంబైలో లేదా గచ్చిరోలిలో లొంగుబాటు సభ ఏర్పాటు చేసి మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ సమక్షంలో జనజీవన స్రవంతిలో కలవబోతున్నట్లుగా సమాచారం. ఆయనతో పాటు మరో 60 మంది మావోయిస్టులు లొంగిపోతున్నట్లుగా టాక్. వీరిలో కొందరు కీలక నేతలు ఉన్నట్లుగా కూడా తెలిసింది. సభను లొంగుబాటు కార్యక్రమంలో కాకుండా అభయ్ నోటితో సాయుధ పోరాట విరమణ ప్రకటన చేయించి వీరంతా జనజీవన స్రవంతిలో కలిసినట్లుగా ప్రకటించే అవకాశం ఉందని సైతం పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. సాయుధ పోరాటాన్ని విరమిస్తున్నామని, ఆయుధాలను వదిలేస్తున్నామని అభయ్ ఇటీవలి ప్రకటించిన సంగతి తెలిసిందే. దీనిని ఆ పార్టీ అధికార ప్రతినిధి జగన్ వ్యతిరేకిస్తున్నట్లు ప్రకటనలు కూడా చేశారు. వ్యక్తిగత నిర్ణయాలను పార్టీ నిర్ణయాలుగా ప్రకటించవద్దని స్పష్టం చేశారు. సిసిసి సభ్యుడు ఆసన సహా పలువురు నేతలు లొంగిపోనున్న మావోయిస్టు నేతలలో సిసిసి సభ్యుడు north zone zonal bureau chief Rupesh alias Asanna alias Takkalapalli Vasudevarao సహా దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ సభ్యులు ముగ్గురు, గచ్చిరోలి, ఉత్తర బస్తర్ మాడ్ డివిజన్లకు చెందిన 10 మంది డివిజన్ల కమిటీ సభ్యులు, పలువురు కంపెనీలు ప్లాటూన్ కమాండర్లు, ఏరియా కమిటీ సభ్యులు ఉన్నట్లుగా సమాచారం. వీరంతా ఆయుధాలతో లొంగిపోతారా? సభలో కొత్త రాజకీయ పార్టీ ఏమైనా ప్రకటన చేసే అవకాశం ఉందా అనేది కూడా ఒక చర్చనీయాంశంగా మారిపోతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే మావోయిస్టు పార్టీకి సంబంధించిన ఏ ఒక్క వ్యక్తి లొంగిపోయినా కూడా వ్యూహరచన అనేది భారీగా ఉంటుంది అనేది మనం దీన్ని గుర్తు చేయాల్సిన అవసరం, గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా కూడా వీళ్ళు మావోయిస్టు పార్టీకి సంబంధించిన కీలక నేతలు అందరూ కూడా లొంగిపోవడంలో మర్మం ఏదైనా ఉండొచ్చు, రహస్యం ఏదైనా ఉండొచ్చు. ఖచ్చితంగా కూడా దీన్ని స్వాగతించినప్పటికీ కూడా ఈ భారతదేశ చరిత్రలో కమ్యూనిజంతో లేదా సిద్ధాంతాలు కావచ్చు, లేదా వాళ్ళ ఆశయ సాధన కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో భారీ వ్యూహం ఉందని కొంతమంది నేతల ద్వారా మనకు అందిన సమాచారం. లొంగుబాటు అంటే యుద్ధం చేసే వ్యక్తులు 2 అడుగులు వెనకకేస్తున్నారా, 10 అడుగులు వెనకకేస్తున్నారా అంటే భారీగా వ్యూహం ఉంది అనే అంశం కూడా చర్చకు వస్తుంది. అయితే ఇదే పార్టీకి సంబంధించిన జగన్ మాత్రం దీన్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నాడు. జగన్ ఏమంటున్నాడు అంటే అది వాళ్ళ వ్యక్తిగత అంశం, దానిని పార్టీకి రుద్దద్దు, వాళ్ళ లొంగుబాటు అనేది పార్టీకి వాళ్ళ వ్యక్తిగత అంశానికి సంబంధమే లేదు. సాయుధ విరమణ, సాయుధ విసర్జన ఏదైతే ఉందో అది వాళ్ళ వ్యక్తిగతం తప్ప దానికి పార్టీకి ఎలాంటి సంబంధం లేదంటూ జగన్ చాలా సందర్భాలలో కూడా చెప్పుకుంటూ వచ్చిండు. ఇప్పుడు కూడా చెప్తున్న పరిస్థితి కనబడతాం. సో మొత్తానికి ఏం జరుగుతుంది అనేది మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. దాంతోపాటుగా దీనిని పెద్దగా చెప్పాల్సిన అవసరం కూడా లేని పరిస్థితి కనబడుతుంది.